Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి Romans third chapter twenty third వర్స్ని claim చేద్దాం. ఏ భేదమును లేదు, అందరూను పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. అంటే ఈ లోకంలో ఉన్న వాళ్ళ అందరూ కూడా పాపం చేసిన వాళ్ళనే అండి. ఆ పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకుంటే దేవుని కృప, దేవుని కాపుదల, దేవుని కనికరం మీ అందరికీ రావడం జరుగుతుంది. యేసయ్య యొక్క మహిమ మీరు పొందుకోవాలి అంటే మీరు చేసిన పాపాన్ని దేవుని దగ్గర ఒప్పుకోండి. మనం యేసయ్య ఉన్నప్పుడు నిజాయితీగా నీతిమంతులుగా ఉండాలండి. సామెతల గ్రంథం పదో అధ్యాయం ఆరో వచనం, నీతిమంతుని తల మీదకి ఆశీర్వాదములు వచ్చును. చూసారా అండి, మీరు నిజాయితీగా నీతిగా బ్రతికితే ఆశీర్వదించడం జరుగుతుంది. రెండోది కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. చూసారా, మీరు నిజాయితీగా నీతిగా బ్రతికితే యేసయ్య మీ మొరని ఆలకిస్తారంట. అదే కాకుండా మీకు ఏ శ్రమ వచ్చినా శ్రమలన్నిటిలో నుండి, అంటే ఏ చిన్నదైనా పెద్దదైనా ప్రతి వాటి నుండి యేసయ్య మిమ్మల్ని విడిపిస్తానంటున్నారు. మూడోదిగా కీర్తన గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. మీకు ఒకవేళ ఏ ఆపద కలిగినా యేసయ్య అన్నిటిలో నుండి విడిపిస్తానంటున్నారు. ఏ పాపం చేశారో నాకైతే తెలీదు, కానీ ఆ పాపాన్ని యేసయ్య దగ్గర ఒప్పుకోండి. యేసయ్య యొక్క మహిమను, యేసయ్య యొక్క కృపను, యేసయ్య యొక్క మెర్సీస్ మీరు పొందుకోవాలని కోరుకుంటున్నాను. నీతిమంతునిగా జీవించండి. మీ తలపైకి యేసయ్య ఆశీర్వాదాలు పంపుతారు, మిమ్మల్ని దీవిస్తారు, మీ ద్వారా ఇతరులు కూడా దీవెన పొందుకునేలాగా చేస్తారు. అండ్ సెకండ్ వన్, మీరు నీతిమంతునిగా జీవిస్తే యేసయ్య మీ మొర ఆలకిస్తారు, మీ శ్రమలన్నిటిలో నుండి యేసయ్య విడిపిస్తారు. అలాగే మీరు నీతిగా జీవించి యేసయ్యతో ఉన్నప్పుడు ఒకవేళ మీకు ఏ ఆపద వచ్చినా ఆ ఆపదలన్నిటిలో నుండి యేసయ్య తప్పిస్తారండి. సో నిజాయితీగా బ్రతకండి, నీతిగా బ్రతకండి, నీతిమంతులుగా ఉండండి. జీసస్ మిమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు. Have a blessed day in Christ Jesus. Jesus loves us so much. Amen.